Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. చంద్రబాబు నాయుడు గారు సవాల్ విసిరారు, జగన్మోహన్ రెడ్డి గారు సవాల్ విసిరారు అంటే ఒక అర్థం ఉంది. ఆయన ముఖ్యమంత్రి, ఈయన మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే. రెండు రాజకీయ పార్టీలకి అధినేతలు. రెండు పార్టీలకు అధినేతల కింద సవాల్ విసిరితే ఈ లోకేష్ లాంటి వాళ్ళు వస్తారు, వచ్చి నాన్న మీరెందుకు నాన్న, నేనున్నాను కదా ఇవ్వడానికి అని చెప్తే సరే అది కూడా బాగానే ఉంది. కానీ ఇంకా ఆల్మోస్ట్ రిటైర్మెంట్ ఏజ్లో కూర్చొని రాజకీయాలు ఎందుకు అనేటువంటి దాంట్లో ఉండి ఇద్దరికి ఇద్దరుగా, చిన్నప్పుడు ఈ కుళాయిల దగ్గర బిందెతో కొట్టుకునేవాళ్ళు, కొట్టుకునే వాళ్ళ మాటలు భలే గమ్మత్తుగా ఉంటాయి. జుట్టు జుట్టు పట్టేసుకుని లేదంటే బిందెలతోటి కొట్టుకుంటూ రావే చూపిస్తా, నువ్వు రా, నీ సంగతి ఏంటో నేను చూస్తా, నువ్వెవరే నా బిందె కొట్టడానికి, ఈ టైప్లో మాట్లాడుకుంటారు. భలే గమ్మత్తుగా ఉంటారు, నవ్వుకునే వాళ్ళు చిన్నప్పుడు అమ్మాయి ఎందుకమ్మాలు కొట్టుకుంటారని. అలాగే ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో జరిగినటువంటి సంభాషణ, ఈ సవాళ్ళు కూడా అలాగే ఉన్నాయి. ఎవరో కాదు, ఎమ్మెల్సీ somu veerraju గారు, అలాగే మాజీ ఎంపీ undavalli arun kumar గారు. ఇద్దరు మా గోదావరి వాళ్ళే. ఏం చెప్పాలి, ఇద్దరు గోదావరి వాళ్ళే. ఇద్దరికి కూడా మంచి స్నేహమే ఉండింది, ఇద్దరికీ మంచి స్నేహమే ఉంది. చాలా చక్కగా మాట్లాడుకుంటారు. కనిపించిన వెంటనే వెళ్ళి అన్నయ్య తమ్ముడు అనుకుంటూ హగ్ చేసుకొని ఎలా ఉన్నావు, ఎలా ఉన్నావు, ఆరోగ్యం బాగుందా, ఆరోగ్యం బాగుందా, తిన్నావా తిన్నావా, ఈ టైప్లో బాగానే ఉంటారు, రమేష్ సురేష్ లాగా. కానీ ఇక్కడ <clears throat> మరి ఏం చెడిందో ఏంటో తెలియదు. మొన్న మధ్యన ఉండవల్లి అరుణ్ కుమార్ గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్ల సారాంశం, అందులో ఆర్ఎస్ఎస్ని బాగా గట్టిగా విమర్శించారు. అందులో జగన్మోహన్ రెడ్డిని కూడా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతానికి నువ్వెవడు వెళ్ళి మద్దతు ఇవ్వడానికి, అసలు నేను ఎవడేయమన్నాడు ఓటు అక్కడికి తీసుకెళ్ళి ఆ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో అని ఆర్ఎస్ఎస్ని 2-3 సార్లు విమర్శించేసరికి somu veerraju గారికి చాలా గట్టిగా కోపం వచ్చేసింది. సో దానికి ఆయన మాట్లాడుతూ వాళ్ళు ఏంటంటే ఏ పాయింట్ మీద అంటే దీని మీదే, దమ్ముంటే చర్చకి రా. ఈ దమ్ము అన్న మాట ఎవరు పడితే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ వాడుతూనే ఉన్నారు భయ్యా. అసలు ఇంతకీ ఆ దమ్ము అంటే ఏంటో నాకు కొంచెం చెప్పండి. ఎన్టీఆర్ దమ్ము అని మాత్రం చెప్పకండి. అలాగా ఆ దమ్ము కాదు, లేదంటే ఇంకొక దమ్ము అది కూడా కాదు. ఈ దమ్ము అంటే ఏంటో చెప్పండి అసలు. అందులో వీళ్ళని దీనికి సెంటర్లో కూడా చెప్పేశారు. ఎక్కడ ఇది ఎమ్మెల్సీ somu veerraju సవాల్ నేను స్వీకరిస్తున్నాను, చర్చకు నేను సిద్ధం అంటూ చెప్పేసి టైము ప్లేసు చెప్తే బహిరంగ చర్చకే వస్తాను, రాజమండ్రి సుబ్రహ్మణ్యం మైదానం లేదంటే మీడియా సమక్షంలోనూ బహిరంగ చర్చకి సిద్ధం ఇది. అలాగే ఆర్ఎస్ఎస్ విధానాలని ఎందుకు నేను వ్యతిరేకిస్తానో బీజేపీలో ఉన్న సోము వీర్రాజుకి అన్ని విషయాలు ఖచ్చితంగా తెలుసు. ఈ బహిరంగ చర్చ ద్వారా ఆర్ఎస్ఎస్ గురించి తెలుగు రాష్ట్రాల్లో ప్రజలకి అన్ని విషయాలు కూడా తెలుస్తాయి. సోము వీర్రాజు వెనకడుగు వేయకుండా రావాలి అంటూ ఉండవల్లి సవాలు. సో ఈయనేమో లాయరు, అందున అగ్రహారం బ్యాచ్ ఆయే. ఇక సోము వీర్రాజు గారు ఆయనేమో ఇడ్లీ బ్యాచ్ ఆయే. అంటే ఒక ఇంటర్వ్యూలో ఆయన సరదాగా ఎప్పుడన్నా కామెంట్ చేయాలి అంటే ఇడ్లీ మాయ అని చెప్పి పిలుచుకునేవాళ్ళం మా చిన్న చిన్న జర్నలిస్టులు అందరూ కూడా సరదాగా పిచ్చాపాటి మాట్లాడుకునేటప్పుడు. సో ఇప్పుడు ఇడ్లీ మాయ, లాయరు అరుణ్ కుమార్ గారు ఇద్దరు కలిసి చర్చ పెడతారట. రాజమండ్రి సుబ్రహ్మణ్యం మైదానమా లేదంటే ఆ పక్కకి వెళ్ళి ఇంకెక్కడైనా పెడతారా, మొత్తానికి వెళ్ళి సవాళ్ళు విసురుకున్నారు. సో ఇద్దరు కూడా ఆర్ఎస్ఎస్ మీద ఇప్పుడు అది కూడా ఇకేమీ లేనట్టు. మొన్నేమో జగన్మోహన్ రెడ్డి గారికి సలహాలు సూచనలు ఇచ్చారు, ఇప్పుడు ఆర్ఎస్ఎస్ మీద సోము వీర్రాజు గారితో వెళ్ళి అంటే అక్కడ కూడా మరి సవాళ్ళు విసిరారు కాబట్టి నువ్వా నేనా చూసుకుందాం, నీ పెతాపమో నా పెతాపమో అని చెప్పి అన్నట్టుగా అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నయ్య తమ్ముడు అనుకుంటే వెళ్ళి ఆలింగనాలు చేసుకొని ఇప్పుడు ఆర్ఎస్ఎస్ నువ్వేటంటావు అని ఆయన అంటే నేను అనేది ఏముంది అబ్బాయి ఏమీ లేదని ఈయన, ఇంతకు మించి ఇందులో జరిగేదేం లేదు. సో ఆదివారానికి ఆట విడుపు కాబట్టి వీళ్ళిద్దరి సవాళ్ళు ప్రతి సవాళ్ళ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.